పేరు బూతుకూరి వెంకటేశ్వర బ్రహ్మారెడ్డి. మా ఊరు గౌరవరం, మా జిల్లా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, జగ్గయ్యపేట మండలం. నేను నెల్లూరు సంఘం rajarajeswarananda గురువు పీఠం కాడికి వచ్చా. rajarajeswarananda గురువు గారి దగ్గర sreeramakriya ధ్యానం ఒక 9 నెలల నుంచి, గత 9 నెలల నుంచి చేస్తున్నాం. అక్కడ జూన్ క్లాసులో చేయడం, అది sreeramakriya అని ధ్యానం, శ్వాస మీద ధ్యాస, చక్రాలు, shatchakra మీద ధ్యానం చేయటం నేర్పారు. గురు పౌర్ణమి సందర్భంగా నేను గురువుగారి కాడికి వచ్చి గురువుగారిని సన్మానం చేసుకోవడానికి వచ్చా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః.
ఓం శ్రీ గురవే నమః. సమస్త గురుమండల దేవతాభ్యో
నమః.
ఓం సమస్త గురుమండల దేవతాభ్యో నమః.
ఓం మంగళం గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం జయమంగళం.
వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీక వేద వ్యాసాయ అగస్త గౌడపాద గోవింద శంకర విద్యారణ్య శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఓం శ్రీ చైతన్యానంద గురు బ్రహ్మణే నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర నమః. నమః. ఓం శ్రీ ప్రహ్లాద నారద పరాశర పుండరీశ వ్యాసాంబరీశ సుక్షౌనిక పౌనిశ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామినే నమః. శ్రీ సీతారామాంజనేయ స్వామినే నమః. శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం సమస్త గురుమండల దేవతాభ్యో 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 నమః. ఓం గురుదేవాయ నమః. ఓం గురుదేవాయ నమః. గురువుగారిది యూట్యూబ్లో చూసి గురువుగారికి ఫోన్ చేసి అడిగితే నాకు ఇట్లా చేసుకోమన్నారు, pranayama చేసుకోమన్నారు. pranayama చేసిన దాని మీద shatchakra మీద pranayama చేసాం. pranayama చేస్తే నాకు ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు జూను క్లాసులో చేరి మేమందరం pranayama చేస్తున్నాం. చక్రాల మీద మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం చేసుకుంటున్నాం. ఆ మంత్రానికి షోడశి మంత్రం, అది 32 అక్షరాల మంత్రం, గొప్ప మంత్రం ఇచ్చారు. అది మాకు ఆరోగ్యంగా బాగుంది. shatchakra మీద చేసుకొని మీరు ఆయుష్, ఆరోగ్యం, ఆనందం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మీరు అందరూ జూన్ క్లాసులో చేరాలని కోరుకుంటూ నమస్కరించుకుంటూ చెప్తున్నాను. మీరు అందరూ చేరేటట్టు చూడండి, జూన్ క్లాసులో చేరండి. ఓం నమస్తే గురు.